Hi friends, welcome to SwarnaMukhi Vlogs. ఈరోజు మీరందరూ వినబోయే పాట శ్రీ లలిత సహస్ర పారాయణము మనమంతా చేద్దామా అనే పాట. వినే ముందు ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పాట వినే ముందు ఒకసారి లైక్ చేయండి.
లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి అరతులిద్దామా, మన మనసారా అమ్మను కొలిచి అరతులిద్దామా. శ్రీలలిత సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి అరతులిద్దామా, మన మనసారా అమ్మను కొలిచి అరతులిద్దామా. ఆహ్వానిద్దామా, ఆర్ఘ్యపాద్యాలిద్దామా, సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా. ఆహ్వానిద్దామా, ఆర్ఘ్యపాద్యాలిద్దామా, సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా. శ్రీలలిత సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి అరతులిద్దామా, మన మనసారా అమ్మను కొలిచి అరతులిద్దామా. పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పాలు పండ్లు తేనె చక్కెరతో అభిషేకిద్దామా. పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పాలు పండ్లు తేనె చక్కెరతో అభిషేకిద్దామా. శ్రీలలిత సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలచి అరతులిద్దామా, మన మనసారా అమ్మను కొలచి అరతులిద్దామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోనే కోవిల కడుదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోనే కోవిల కడుదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, శ్రీ లలిత సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసార అమ్మను కొలిచి హారతులిద్దామా, మన మనసార అమ్మను కొలిచి హారతులిద్దామా. నవరాత్రులలో దసరాత్రులలో కొలిచే తల్లి మన తల్లి, మగువుల పాలిట కల్పవల్లి అందరికీ తల్లి. నవరాత్రులలో దసరాత్రులలో కొలిచే తల్లి మన తల్లి, మగువుల పాలిట కల్పవల్లి అందరికీ తల్లి. శ్రీ లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసార అమ్మను కొలిచి హారతులిద్దామా, మన మనసార అమ్మను కొలిచి హారతులిద్దామా. లలితను పూజించే చేతులే చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట. లలితను పూజించే చేతులే చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట. పారాయణకే పరవశముంది భక్తుల బ్రోచెనట. శ్రీలలిత సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసార అమ్మను కొలిచి హారతులిద్దామా, మన మనసార అమ్మను కొలిచి హారతులిద్దామా. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, మంగళ గౌరికి అంగదులంత మంగళమనరమ్మ, మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, మంగళ గౌరికి అంగదులంత మంగళమనరమ్మ. అన్నవారికి అనంత ఫలము, విన్నవారికి వినంత ఫలము. శ్రీలలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసార అమ్మను కొలిచి హారతులిద్దామా, మన మనసార అమ్మను కొలిచి హారతులిద్దామా.